నమస్తే, welcome to NHTV Lifology కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం లైఫాలజీలో visualization అనే టాపిక్ గురించి చర్చించుకోబోతున్నాం. visualization అంటే ఏంటి, దీంట్లో ఏమైనా టెక్నిక్స్ ఉన్నాయా, దీనివల్ల ఉపయోగం ఏమైనా ఉందా, ఇలా అనే విషయాలు తెలియజేయడానికి మన మధ్య స్టూడియోలో డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు visualization అంటే ఏంటి, వీటిలో ఏమైనా టెక్నిక్స్ ఉన్నాయా, ఉంటే ఎన్ని రకాలు?
యా, అంటే మెడిటేషన్ చేస్తున్నప్పుడు కానీ జనరల్గా మనం ఏదైనా సరే, ఇప్పుడు ఏదైనా వంట చేయాలి, మనం అది ఏం చేయబోతున్నామని మనకు ముందు కళ్ళలో వస్తుంది. ఓకే, ఒక యాపిల్ అనగానే ఒకటి ఓకే ఇలా ఉంటుంది అని మనకు తెలుస్తుంది. అలా పెద్ద బిల్డింగ్ కట్టాలన్నా ముందు ఒక ఆర్కిటెక్ట్ మైండ్లో వచ్చినట్టు, ఒక ఇంజనీర్ మనస్సులో అది మెదిలినట్టు, ఏదైనా సరే మనకి విజువలైజ్ అయితేనే మన జీవితంలోకి వస్తుంది. ఇక్కడున్న వాళ్ళు ఎక్కడో మాట్లాడాలి అనే ఊహ రాకపోయి ఉంటే ఫోన్ అనేది వచ్చేది కాదు. సో అలాగా ఒక visualization మనము జరగబోయే దాన్ని కానీ ఏదైనా జరిగించుకోవడానికి కానీ యూజ్ చేసుకోవాలి. దీన్ని మనం ఎట్లా ఆలోచిస్తామంటే, ఒక ఎనర్జీని మన రియల్ లైఫ్లో ఒక వస్తువుగా మార్చడానికి సేమ్ ప్రిన్సిపల్స్ అప్లై అవుతాయి. మనం ఒకటి అనుకున్న ఒక వస్తువుని చూసి మైండ్లో పెట్టుకున్నట్టే మన మైండ్లో ఉన్న వస్తువుని మనం క్రియేట్ చేయొచ్చు అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మనసులో తలుపులలో వచ్చింది అంటే రియల్గా మనం దాన్ని మేనిఫెస్ట్ చేయొచ్చు is the point. అది ఎంత ఇంటెన్సిటీ కావాలి అన్నది మనం మాట్లాడుకున్నాం. కానీ ఒక ఏదైనా ఒకటి తయారు చేయాలి, ఏదైనా ఒకటి రావాలి మన జీవితంలోకి, ఏదైనా సాధించాలి అంటే ముందు మన మైండ్లో అది అంత క్లియర్గా నమ్మగలగాలి. ఎప్పుడైతే అది వస్తుందో, when you visualise, అది రియల్ లైఫ్లోకి రావడం మొదలు పెడుతుంది. నాకు భయం ఉంది, భయం ఉంది, భయం ఉంది అనుకుంటే వాడి జీవితంలో ఎప్పుడు భయం ఉంటుంది. దీన్ని ఎలా బయటికి దాటి రావాలి సార్, నాకు భయం పోవట్లేదు అంటారు. So they are constantly visualizing that same thing అనమాట. సో విజువలైజేషన్లో మన కళ్ళ ముందు విజువల్స్గా ఏదైతే రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటాయో అది మన మైండ్ నమ్ముతుంది. ఏదైతే మనం నమ్ముతామో దాన్ని ఆచరించడం ఈజీ అవుతుంది. ఇది నిజంగా సినిమాల్లో చూపించినట్టు మ్యాజిక్ లాగా హోమ్ ఫట్ అంటే అది వచ్చేటట్టుగా ఉండదు. కానీ when you project your energy onto something, నిజంగా సృష్టిలో అన్ని దగ్గరికి జరిగి మనకి తయారు చేస్తుంటారు. అదే గాజు ఉండింది, అదే ఫిలమెంట్ ఉండింది, అదే బెక్కలైట్ ఉండింది, కరెంట్ కూడా అవైలబుల్ ఉండింది. కానీ బల్బు కనిపెట్టడానికి ఇవన్నీ దగ్గరికి రావాలి, అప్పుడే ఒక బల్బు తయారవుతుంది. అలాగే మన చుట్టూ సోర్సెస్ ఉన్నాయి, ఆ సోర్సెస్ని ఒక దగ్గరికి తీసుకురావడానికి ముందు మన మైండ్లో ఒక visualization ప్రాసెస్ జరగాలి. అలా జరిగినప్పుడే ఇది నిజంగా నిరాకారము నుంచి సాకారంలోకి వస్తుంది అంటారు. ఓకే, ఇది మనకి ఐన్స్టైన్ థియరీస్లో కానీ ఇట్లా చాలా చాలా సిమిలారిటీస్ చూపిస్తారు. నేను అది ఇంకా మనకు ఎస్టాబ్లిష్డ్ కాదు కాబట్టి అటు సైడ్ వెళ్ళను కానీ, బట్ జనరల్గా మన మనసులో అనుకున్నది రియల్ లైఫ్లో వస్తుంటుంది. మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన మాట, ధ్యాయతో విషయాన్ పుంసః అని చెప్పి, ఏదైతే నువ్వు పదే పదే నీ మైండ్లో ఆలోచిస్తూ ఉంటావో, ధ్యానము చేస్తుంటావు, ధ్యాయతో ధ్యానములాగా మనం ఒకటే పదే పదే చేస్తుంటామో అది నీ రియల్ లైఫ్లోకి వచ్చి తీరుతుంది.
ఆలోచిస్తా.
అందుకోసం ఎప్పుడైనా మనకి visualization చేసుకోవాలి అనిపిస్తే ఈ కంటెక్స్తో స్టార్ట్ చేయాలి. సో that నేను అనుకుంటున్నది నా మైండ్లో వచ్చి తీరుతుంది నా ముందు. అప్పుడు మన గురించి మనం చెడు అనుకుంటామా?
అనుకో.
మన గురించి మనం తప్పుగా ఊహించుకోగలుగుతామా? మనం ఎలాంటి సందర్భంలో ఉన్నా అయ్యో నేను అనుకుంటే అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి దీన్ని పాజిటివ్గానే అనుకుంటాను అనే ఒక సైడ్కి వెళ్తాం. సో that way useful కూడా అవుతుంది,
అంటే visualization వల్ల ఆలోచన శక్తి కూడా మెరుగుపడుతుంది అనుకోవచ్చు.
చాలా బాగా మెరుగుపడుతుంది.
ఎందుకంటే పదే పదే దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి.
కొంచెం మంచిగా ఆలోచిస్తాం, బెటర్గా ఆలోచిస్తాం, క్లోజ్గా అంటే రియాలిటీకి దగ్గరగా ఆలోచించడం మొదలు పెడతాం కాబట్టి చాలా దీనిలో డిఫరెంట్ టైప్స్ కూడా ఉంటాయి. ఈ విజువలైజేషన్లో మనకి creative visualization అని అంటే బెంజీన్ స్ట్రక్చర్ కనిపెట్టడానికి కెక్యూల్ ఆలోచిస్తూ ఉన్నాడు, ఎలా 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 ఈ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, రింగ్ ఎలా ఉంటుందని. నిద్రలో వచ్చిందంట. ఓకే, ఇట్లా ఉండి దాని లోపల ఒక స్నేక్ తిరుగుతున్నట్టుగా. అట్లాగా ఒక టైప్ ఆఫ్ ఒక స్టేజ్కి వెళ్ళినప్పుడు creative visualization వస్తుంది. ఓకే, ఒక టైప్లో రిలాక్సేషన్ visualization, ఓన్లీ నేను ప్రశాంతంగా ఉన్నాను, నా బాడీ అంతా అలసట నుంచి తొందరగా బయటపడుతుంది, నాలో ఎనర్జీ వస్తుంది, ఇట్లా రిలాక్సేషన్కి. ఇంకొక టైప్ ఉంది, ఇందులో ఏంటంటే వీళ్ళు guided visualization చేస్తారు. అంటే మనకి ఒక ముందే ఒక ప్రాసెస్ అనుకుని ఆ ప్రాసెస్ ప్రకారం గైడెడ్గా మెడిటేషన్ చేస్తారు ఆర్ visualization చేస్తారు. ఓకే, ఈ గైడెడ్ ఇట్లాగా డిఫరెంట్ టైప్స్. కొంతమంది only muscular relaxation progressive visualization చేస్తారు. అంటే అన్ని ఫ్రమ్ టాప్ టు టో మొత్తం బాడీ అంతా ప్రోగ్రెసివ్గా స్లోగా రిలాక్స్ అవుతారు. కొంతమంది చక్ర visualization చేస్తారు. చక్ర విజువలైజేషన్లో ఆల్ చక్రాస్ ఎలా అలైన్ అవుతున్నాయి, అందులోపల దేవతలు ఎలా ఉన్నారు, అందులోపల అధిదేవత ఎలా కూర్చున్నాడు, ఈ వాటి కలరు, వాటి యొక్క మంత్రము, ఇవన్నీ స్లోగా విజువలైజ్ చేస్తూ వెళ్తారు. చక్ర ఇలా వేరియస్ టైప్స్ ఆఫ్ విజువలైజేషన్స్ ఉన్నాయి. నేను స్టూడెంట్స్కి చెప్తా, విజువలైజ్ your exam, visualise ఆ ఎగ్జామ్లో నువ్వు బాగా రాస్తున్నట్టు విజువలైజ్ చేయి, ఆ రోజు నువ్వు ఏ డ్రెస్ వేసుకుంటున్నావు విజువలైజ్ చేయి, ఆ రోజు నువ్వు ఎలా చేయబోతున్నావు విజువలైజ్ చేయి. ఒక 5 minutes నీ మైండ్ని ప్రిపేర్ చేస్తే ఆ సందర్భానికి, ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి, ఎగ్జామ్స్కి ముందు ఏ స్టూడెంట్ అయినా సరే ఒక 11 to 12 days ఇది ప్రాక్టీస్ చేసుకోవాలి. కూర్చుని నేను ఆ రోజు ఎగ్జామ్ పొద్దునే లేచాను, మా ఫాదర్ మదర్ రెగ్యులర్గా మాట్లాడేశాను, తినేశాను, మా అమ్మ టిఫిన్ పెట్టింది తినేసాను, టకటక వెళ్ళాను, ఎగ్జామ్ బాగా రాశాను. ఇది డీటెయిల్డ్గా కనుక ఇమాజిన్ చేసుకుని బయటకు వచ్చాను, ఫ్రెండ్ అడిగారు ఎలా రాశారని బాగా రాశాను, ఇది మొత్తం డీటెయిల్డ్గా ఇమాజిన్ చేసుకుంటుంటే రియల్గా విజువలైజ్ చేసింది రియల్గా వస్తాయి మనకి. ఆ రోజు కరెక్ట్గా నా ఫ్రెండ్ ఆ షర్ట్ ఆ రోజు ఆ షర్ట్లోనే ఊహించుకున్నాడు వచ్చింది అని.
అవును అంటారు.
సో అలాగా When you visualize it will happen. So పిల్లలందరూ కూడా ఇది చిన్నప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తే you will not visualize negative, భయము ఆందోళనకి పోకుండా ప్రశాంతంగా జీవితాన్ని మనం ఒక గైడెడ్ డైరెక్షన్లో తీసుకెళ్ళచ్చు. అందుకని visualization వాటి టెక్నిక్స్ కూడా ఉపయోగపడతాయి.
అంటే ఏ వయసు వారు స్టార్ట్ చేయొచ్చు సార్ దీన్ని?
ఎంత చిన్నగా వయసు స్టార్ట్ చేస్తే అంత బెటర్. మీరు నమ్మరు, పిల్లలకు కూడా visualization ఉంటుంది. వాళ్ళు కూడా ఏదో మైండ్లో చాలా ఊహించుకుంటూ ఊహించుకుంటూ ఉంటారు. అండ్ రియల్ లైఫ్లో మనం ఎప్పుడైతే దీన్ని చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తామో పిల్లలకి నిజంగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. ఇదొక ఎలాంటి ప్రాసెస్ తెలుసా, మనం హోటల్కి వెళ్ళి మెనూలో ఫుడ్ ఆర్డర్ చేసినట్టు అంత బాగుంటుంది. నాకు ఇలా కావాలి, ఆ రోజు నేను స్పీచ్ ఇచ్చే రోజు ఇలా ఉండాలి అని విజువలైజ్ చేసుకుంటే నిజంగా చాలా చాలా అద్భుతాలు చూస్తారు. చాలామంది ఆ ఎక్స్పీరియన్సెస్ చెప్పుకోలేరు, అరే నిజంగా నేను అనుకున్నానే జరిగిందే అని అనిపిస్తుంది. దీన్ని మనము ఎలా అంటే అదేదో మూర్ఖంగా తీసుకుని నేను విజువలైజ్ చేశాను కాబట్టి నాకు అన్నీ అయిపోతాయి అని మూర్ఖంగా తీసుకోకుండా దాన్ని ప్రాసెస్ని నమ్మాలి, నిజంగా అందులోకి వెళ్ళాలి, నిజంగా అందులో ఆ ఎనర్జీ జనరేట్ చేసుకోవాలి. అలా చేస్తే ఖచ్చితంగా visualization 99% చాలామందికి కనెక్ట్ అవుతారు. సో ఈజీ ప్రాసెస్ visualization, కళ్ళు మూసుకోవాల్సిన పని కూడా లేదు. ఆ రోజు అలా జరిగితే బాగుండు, నా ఫ్యూచర్ని నేను ఇలా డిజైన్ చేసుకుంటే బాగుండు అనే ఒక ఫ్రీక్వెన్సీ కనుక పంపిస్తే నిజంగా లైఫ్ అట్లా మారుతూ వస్తుంది. సరదాగా ట్రై చేయండి ఇది. ఎవరికైనా ఇట్లా ప్రాబ్లం ఉంటే ట్రై చేయండి. బాధ పెట్టే హస్బెండ్, ఇరిటేట్ చేసే ఎవరైనా ఉంటే వాళ్ళని మీరు విజువలైజ్ చేయండి. They are good, they are happy, మీతో బాగా మాట్లాడుతున్నారు, మీతో మంచిగా ఉంటున్నారు, మీకు అన్నీ తీసుకొస్తున్నారు, ఇంట్లో సహాయపడుతున్నారు. ఇలా మీరు రోజు ఊహించండి, ఇమాజిన్ చేయండి. విత్ ఇన్ 6 months మారిపోతుంది సీన్. ట్రై చేయాలి విజువలైజేషన్ని. మీరు ఎంత నమ్మకంగా లోపల నుంచి మీరు ట్రై చేయగలిగితే నిజంగా అంత బాగుంటుంది. ఒక స్టడీ జరిగింది దీనిలో. దానిలో ఏంటంటే పిల్లలు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఆడియో పెట్టుకుని నేను ఎగ్జామ్ బాగా రాస్తాను, నేను ఎగ్జామ్ బాగా రాశాను అని చెప్తే నిజంగా 30% మార్క్స్ పెరిగాయంట. సో వేరియస్ స్టడీస్, దానికి లింక్స్ అండ్ ప్రూఫ్స్ అని పక్కన పెడితే మీరు ట్రై చేయండి. లైఫ్లో ఏముంది, కళ్ళు మూసుకుని మనం ఇమాజినేషన్గా పిచ్చి పిచ్చి థాట్లు ఏవో వచ్చే బదులు మంచి థాట్స్ ఆలోచించండి, మంచి విషయాలు ఆలోచించండి. మీకు ఎక్స్పీరియన్స్ అయ్యాక ఇప్పుడు మేము స్టార్టింగ్ స్టేజ్లో చిన్నప్పుడు ఉన్నప్పుడు ఎవరికైనా చెప్పాలి అనిపించేది. మా గురువుగారు చెప్తే అర్థం కాదురా, వాళ్ళు రుచి చూస్తే మాత్రం వదలరు. అందుకని నేనంటే I always tell this, డిబేట్స్కి వాటికి పోను నేను, ఎందుకంటే చెప్పినా అర్థం చేసుకోరు. బట్ ఎవరైతే రుచి చూస్తారో వాడు చెప్పలేడు. నిజంగా కూడా పరమాత్ముడు కనిపించాక నోట మాట రాలేదు. అన్నమాచార్యులు లాంటి వాళ్ళకి కూడా అంతర్యామి అంతర్యామి అలసితి సొలసితి అన్నాడు. చెప్పలేము కొన్ని ఎక్స్పీరియన్సెస్. అందుకని ఆ ఎక్స్పీరియన్సెస్ని అనుభవించాలి ప్రతి వ్యక్తి. They should try this.
ఒక్కసారైనా నేను ట్రై చేస్తాను లైఫ్లో, నిజంగా నా లోపల అంత శక్తి ఉంటుందా, నిజంగా నా visualization పనిచేస్తుందని ఒక 25 days 45 days అట్లా ఒక సాధనలాగా ఒక చిన్న ప్రక్రియ. ఏముంది, మీ ఊహ మీ థాట్సే కదా, ఖాళీ కూర్చుంటే 10 నిమిషాలు చేసుకోవచ్చు కదా, చెయ్యండి. పాజిటివ్గా పంపించి చూడండి వైబ్రేషన్స్, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. అండ్ ఒకసారి అది టేస్ట్ చేశాక I'm telling you, గుంజినా వెనక్కి రారు.
ఇంకా వదిలిపెట్టరు.
They will enjoy the process.
ఆ రుచి చూస్తారు కాబట్టి వాళ్ళు ఆ ఎక్స్పీరియన్స్.
నిజంగా రుచి చూస్తారు కాబట్టి హోటల్కి వెళ్ళి మెనూ ఆర్డర్ చేసినట్టే ఈ రోజు నాకు వాళ్ళు ఇలా వస్తాయి, అలా జరుగుతాయి. సో అది ఎక్స్పీరియన్స్ చేయాలి.
జనరల్గా ఇది అంటే పర్టికులర్ ఈ టైంలో చేయాలని ఏమైనా ఉంటుందా సార్, లేకపోతే ఎక్కడైనా చేసుకోవచ్చు మనం?
మార్నింగ్ టైం అయితే జనరల్గా మీకు దీని ప్రాసెస్ చెప్తే మీకు అర్థమవుతుంది. ఎప్పుడైనా ఒక ఆలోచన రాగానే దాని కాంట్రడిక్ట్ ఆలోచన తొందరగా వచ్చేస్తాయి మన మైండ్లోకి. ఒక పాజిటివ్ థాట్ రాగానే దానికి ఇది అవుతుందా, జరుగుతుందా, నాతోనే అవుతుందా, ఇవి ఎప్పుడు అవుతాయా, ఇలాగా మన నెగిటివ్ థాట్స్ ఎక్కువ వచ్చేస్తాయి. అలా వచ్చినప్పుడు మన మైండ్ మనం కావాల్సిన దాని మీద ఫోకస్ చేయలేదు. అందుకని ఎర్లీ మార్నింగ్ అయితే పొద్దునే నిద్ర లేచిన 3:30 4 o'clock టైంకి అయితే ఇంకా మన కాన్షియస్ మైండ్ అంత ఫాస్ట్గా బయటకు రాదు కాబట్టి ఆ టైంలో కనుక సాధనలు ప్రాక్టీస్ చేస్తే నిజంగా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. One. Second, when your breath is under control, ఇది బాగా వర్కౌట్ అవుతుంది. సో ఎప్పుడైనా ఆవేశంగా మీరు నార్మల్ అలసిపోయి ఉన్నప్పుడు చూడండి, you are unable to breathe properly. మీరు యాక్టివ్గా ఉన్న టైంలో, అంటే ఎర్లీ మార్నింగ్ అగైన్ మార్నింగ్ టైంలో యాక్టివ్గా ఉన్న టైంలో ఒక్కసారి నాడీ శోధన చేసుకుని ఒక్కసారి బ్రీదింగ్ కనుక ప్రాక్టీస్ చేసేటప్పుడు చేస్తే తొందరగా visualization పనిచేస్తాను.
మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ visualization ద్వారా మనం దాన్ని ఓవర్కమ్ చేయొచ్చు అంటారు.
యా, చాలామంది ఓవర్కమ్ చేస్తారు. సో నేను because I believe in all సైంటిఫిక్గా ఒక ప్రాసెస్ లాగా కనుక్కుంటే ఎలా ఉంటుంది అనే దాంట్లో ఉంటా కాబట్టి దీన్ని దానికోసం నేను వాడతాను అనేటట్టుగా దిగకూడదు, అంటే అనుమానం వచ్చేస్తుంది అక్కడ. కానీ బేసిక్ విషయాలు ట్రై చేసి ఒకసారి ప్రాక్టీస్ చేశాక then you can hit bigger things. అప్పుడు ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడము, ఆ visualization అంత క్లియర్గా రావడం జరుగుతుంది. ఆల్రెడీ సమస్యలో ఉన్నారనుకోండి, వాళ్ళు సమస్య తీరితే బాగుండు, తీరితే బాగుండు, తీరితే బాగుండు అనే భయాందోళనతో చేస్తారు. అలా ఎప్పుడైతే మైండ్ ఫ్రీ లేకుండా చేస్తారో తొందరగా visualization పనిచేయదు. సో మైండ్ ఫ్రీ చేసుకుంటే మాత్రం ఎలాంటి ప్రాబ్లంకైనా సమాధానం దొరుకుతుంది, ఎలాంటి ప్రాబ్లంకైనా ఇందులోంచే ఆన్సర్ దొరుకుతాయి. Your mind has got everything. Minds are all connected అంటారు. అందరి మైండ్ ఇప్పుడు ఎలా అయితే శాటిలైట్కి అన్ని ఫోన్లు అవన్నీ మన సిగ్నల్స్ అన్ని కనెక్టెడ్ ఉన్నాయో, అలాగే all your minds are connected. నాకు ఈ సమస్యకి సొల్యూషన్ కావాలి, ఈ సమస్య నుంచి బయటకు రావాలి అని క్లియర్గా విజువలైజ్ చేయగలిగితే, క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా నీళ్లలో వేవ్స్ లేకుండా ఒక మంచి లేక్, ఒక బ్యూటిఫుల్ లేక్ దగ్గరికి, ఎవ్వరూ లేని లేక్, ఒక 500 ఏళ్ళు ఆ లేక్ని ఎవరు చూడలేదు, అంత బ్యూటిఫుల్గా ఉన్న లేక్ దగ్గరికి వెళ్ళి మీరు నుంచుంటే ఎంత బాగుంటుందో, అలాంటి సిచ్యువేషన్ కనుక మీ మైండ్లో క్రియేట్ చేసుకోగలిగితే ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్.
ప్రశాంతంగా ఉంటుంది.
అది ట్రై చేయాలి, అది నిజంగా ఎఫర్ట్తో వస్తుంది అన్నమాట, బాగా ప్రాక్టీస్. దానికోసమే చెప్తాం సాధన చేయండి రా, సాధన చేయండి రా, ప్రూఫ్ల్లోకి వాటి కోసం వీటిలోకి పడిపోకండి అని చెప్తుంటాం.
అంటే ఈ visualization అనేది లైఫ్ లాంగ్ చేయొచ్చు అంటారా, లేకపోతే కొంతవరకు?
ఎప్పుడైనా సరే లైఫ్ లాంగ్. చాలామంది కొన్ని రోజులు చేశాక వాళ్ళకి బర్నింగ్ కోరికలు ఉండవు, ఆగిపోతారు.
ఓకే, ఇంకా చాలా అనుకుంటారు, అబ్బా ఇప్పుడు కూర్చోవాలా అనుకుంటారు, హాఫ్ అన్ అవర్ కూర్చోవాలా, ఇంకా సర్లే అనిపిస్తుంది.
ఇంతటితో చాలు అనుకుంటారు.
ఎందుకంటే కొన్ని సమస్యలు మనకి ఇప్పుడు సమస్య తీరాలి అనే దాంట్లో ఉంటారు. అలాంటప్పుడు ఇవి రుచి చూస్తే వాళ్ళు they will shift. కొంతమంది ఏంటంటే జరిగినప్పుడు జరుగుతుందిలే, చూసుకుందాంలే అని ఆపేస్తారు. అలా ఆపకుండా జీవితంలో ఎవ్రీ డే కనుక ప్రాక్టీస్ చేసుకుంటే చాలా సిచ్యువేషన్, చాలా సందర్భాలు ఫ్రీగా వెళ్ళిపోతుంది లైఫ్, చాలా బాగుంటుంది కూడా life. And I've seen people, నేను ఎంతోమంది చూశాను, వాళ్ళ జీవితాన్ని డిజైన్ చేసుకున్నారు. ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలాంటి కోడలు రావాలి, ఇలాంటి కూతురు రావాలి, ఇలాంటి పిల్లలు పుట్టాలి, ఇలాంటి చోటు చదవాలి, నేను మొత్తం డిజైన్ చేసుకుని బ్రతికిన వాళ్ళు తెలుసు. So we should all try once. అవన్నీ చేసుకుంటుంటే ఇన్ని రకాల టెక్నిక్స్ మనకి జనరల్ ఇవన్నీ లేకపోయినా కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఫస్ట్ ప్రశాంతంగా పీస్ఫుల్గా మైండ్ బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. మనం ఎలా అయితే బాడీకి ఎక్సర్సైజ్ చేస్తామో ఫిజికల్ ఎక్సర్సైజ్, మైండ్కి కూడా అలాంటి ఎక్సర్సైజ్ అవసరం.
మైండ్కి కూడా అట్లా అంటారు.
నీ థాట్ ఈ ప్యాటర్న్లో వెళ్ళాలి అని గైడ్ చేయడం మైండ్కి ఎక్సర్సైజ్. మంచిగా బ్రెయిన్ లోపల ఎన్నో కెమికల్స్ రెగ్యులరైజ్ అవుతాయి, ఇంబ్యాలెన్స్ అంటే పోతుంది. చాలా ప్రశాంతంగా ఉండి, ఆలోచన కరెక్ట్గా ఉండి, డెసిషన్ కరెక్ట్గా ఉండి జీవితంలో that is what we need. ఒక మంచి డెసిషన్ తీసుకుంటే జీవితం బాగుంటుంది, ఒక బ్యాడ్ డెసిషన్ తీసుకుంటే జీవితం బాగుండదు. ఒక అమ్మాయి మొన్ననే రీసెంట్గా వచ్చారు. వాళ్ళు 5 ఏళ్ళు లవ్ చేసి లవ్ చేసి లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక తెలిసింది వాడు ఆల్రెడీ ఎవరినో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాడు 5 ఏళ్ళు లవ్ చేశాడు మళ్ళీ. అంటే ఇంత రాంగ్ డెసిషన్ ఎలా తీసుకున్నాను నేను లైఫ్లో, నేను ఇంత చదువుకున్న దాన్ని, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, నేను పని చేస్తున్నాను, నాకు ఇంత చిన్న విషయం నేను ఎట్లా మిస్ అయ్యాను సార్ అని కొంత గైడెన్స్ ఉంటే అలాంటివన్నీ తప్పించుకోవచ్చు.
ఓకే.
అందుకని ఇలాంటి visualization కానీ మైండ్ ప్యూర్గా ప్రశాంతంగా పెట్టుకుంటే లైఫ్ will be మంచి.
అంటే ఇలాంటివి కూడా తెలుస్తాయి అంటారా?
అబ్సల్యూట్లీ తెలుస్తాయి. ఎక్కడ మనకి నిజంగా కొంతమంది ఉంటారు క్లార్వాయింట్స్, కలర్ చూడగానే చెప్పేస్తారు వీడు నాకు సెట్ కాడు లైఫ్లో అని, చూడగానే తెలిసిపోతుంది ఇంట్యూషన్తో.
అది వాళ్ళ దానివల్లే అంటారా?
స్లోగా ఈ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే you will get certain intuition, you will get certain ఇది కరెక్ట్ కాదు నాకు, ఇది this is not matching with vibration తెలుస్తుంది.
ఆటోమేటిక్గా.
ఓకే, ఇది నేను మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఆ మాట చెప్తుంటాను, ఇది సినిమాటిక్గా ఊహించుకోకుండా కొంత సెన్స్ని బాడీలో డెవలప్ చేసుకుంటే తెలుస్తుంది. ఒక జంతువుకి తెలుస్తుంది ఎప్పుడు వర్షం పడుతుందో, ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ యానిమల్ వస్తుందో తెలిసినప్పుడు మనము మచ్ మోర్ ఎవాల్వ్డ్ బీయింగ్స్ ఆ సెన్సరీ పర్సెప్షన్ని, ఆ ఎక్స్ట్రా సెన్సరీ పవర్స్ని స్లోగా డెవలప్ చేసుకోవాలి. స్లోగా it needs practice, but చేసుకోవచ్చు.
అంటే కొంతమంది ఇది చేస్తూ మధ్యలో దాన్ని డ్రాప్ చేసేసి ఇవి జరగలేదని డ్రాప్ చేస్తే వాళ్ళకి మీరేం చెప్తారు సార్?
జరగలే ఉంటారు. యా, సో ఇలాంటివన్నీ కాంట్రడిక్టరీ థాట్స్ వచ్చినప్పుడు వస్తాయి. అంటే ఒకటేదో ట్రై చేస్తారు, దానికి కావాల్సిన ప్రిన్సిపల్స్ అప్లై చేయరు. ఎప్పుడైనా విజువలైజేషన్లో కానీ ఏదైనా మేనిఫెస్ట్ చేయాలనుకున్నప్పుడు రెండు మేజర్ థింగ్స్ ఉంటాయి. ఎంత ఫోర్స్, ఎంత ఎనర్జీ ఎంత మాస్కి, న్యూటన్స్ సెకండ్లో అంటారు, ఫోర్స్ మాస్ ఇంటూ యాక్సిలరేషన్ అని. నువ్వు ఒకవేళ ఇంత పెద్ద బండరాయిని మూవ్ చేయాలంటే ఇలా వేలుతో తోయలేవు, గట్టిగా ప్రెషర్ పెట్టాలి. అంత సెన్స్ ఉండాలి మనకి. అలాగే నేను ఏదైనా పెద్ద ఇక్కడి నుంచి సామాన్ తీసి అటు పెట్టాలంటే అంత ఎఫర్ట్ కావాలి. చిన్నదైతే ఇలా వస్తాను, చిన్నదైతే ఇలా తీస్తాను కదా.
అవును.
అలాగే మన మైండ్లో ఈ ప్రాబ్లంకి ఇంత సమయం పడుతుంది, నేను ఇంత ఎనర్జీ పెట్టాలి, ఇంతసేపు ఫోకస్ చేయాలి అనే చిన్న లెక్క వేసుకోకపోతే మనకు నిజంగా అది ఎఫర్ట్ అర్థం కాదు. ఇప్పుడు నేను రేపు కూర్చొని ప్రెసిడెంట్ అయిపోవాలి, ప్రెసిడెంట్ అయిపోవాలంటే అవ్వం. Because దానికి that need some effort, that need some visualization, that need some time. ఆ ఒక మొత్తం ప్రాసెస్ అది అర్థం చేసుకోక చాలామంది కళ్ళు మూసుకుని అఫర్మేషన్ చెప్పేశాను, నాకు అయిపోయిందా, నాకు అవ్వలేదు, నేను అనుకున్నాను అవ్వలేదు, అనుకున్నాను, ఇలా రాంగ్ మెథడ్లోకి వెళ్ళొద్దు. అందుకే what is the mass you want to move, okay, ఎంత ఫోర్స్ పెట్టాలి, నీకు ఎంత స్పీడ్గా వెళ్ళాలనుకుంటున్నావు, యాక్సలరేషన్. సో ఎంత ఫోర్స్ పెట్టాలి మనము? ఒకవేళ కనుక నేను ఒక 15 డేస్లో నేను ఈ ప్రాజెక్ట్ అచీవ్ చేయాలనుకుంటున్నాను, దానికి ఎంత ఎఫర్ట్ అవసరం పడుతుంది, దానికి ఎంత సేపట్లో నేను వర్క్ చేసుకోగలుగుతాను. సో రోజంతా కూర్చుని అయితే నువ్వు మెడిటేషన్ చేయలేవు, సో దీనికి ఒక 20 minutes పడుతుంది ఎవ్రీడే దాన్ని నేను ఛానలైజ్ చేసుకోవడానికి అని లెక్క క్యాల్కులేషన్ చేసుకుంటే ఇనీషియల్గా 1-2 సార్లు ఫెయిల్ అవుతాం, because ఇంకా గ్రూవ్లో పడం. Then స్లోగా ఒకసారి ఆ ప్రాసెస్లో పడ్డాక then you will assess. Okay, ఒక అతను ఇట్లాగే మా దగ్గరకు వచ్చి మీకు అన్నీ వస్తే మరి మాకు హీలింగ్ చేయండి, మరి మాకు సాల్వ్ చేయండి, ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి, మీకు తెలుస్తాయి కదా. పర్సనల్గా చేసుకోవడం చాలా బెటర్. ఎవరికైనా చెయ్యాలి అంటే, ఎవరికైనా హీల్ చేయడము, ఎవరికైనా వాళ్ళ కోసం, ఇప్పుడు ఒక మదర్ వాళ్ళ కొడుకు బాగా చదువుకోవాలి అని కనుక చేస్తే అని చేస్తే అప్పుడు ఫోర్స్ ఎంత పడుతుంది, ఎంత మాస్ మూవ్ చేయాలంటే వాడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు, వాడు 50% క్యాండిడేటా, 75% క్యాండిడేటా, దాని నుంచి నేను ఎంత ఇంప్రూవ్ చేయించాలంటే ఎంత ఎఫర్ట్.
ఉంటుంది, కానీ తను కూడా కష్టపడాలి కదా.
సో వీటికి టైం క్యాలిక్యులేషన్స్ చేసుకుంటే స్లోగా that will get habituated. మీకు తెలిసిపోతుంది ఈ ప్రాబ్లంకి ఇంతసేపు పడుతుంది, ఈ ప్రాబ్లమ్ని ఇలా సాల్వ్ చేయొచ్చు. అండ్ అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే విజువలైజేషన్లో ఒక నాట్ దొరుకుతుంది, ఒక లాక్. ఈ లాక్ తిరిగిందంటే వెళ్ళిపోతుంది అని తెలిసిపోతుంది మనకి. సో కొంతమంది ఎలాంటి ప్రాసెస్లో ఉంటారంటే అన్నీ అయిపోయాయి సార్, అక్కడ వాడు ఒక్క సంతకం పెట్టాడంటే ప్రాసెస్ అయిపోతుంది అని. So we visualize that that person ఎవరైతే ఉన్నారో వాడు సైన్ చేస్తాడు, వాడు సైన్ చేస్తాడు, సైన్ చేస్తాడు, అయిపోతుంది ఆ ప్రాజెక్ట్, అక్కడ పని అవుతుంది అని. అండ్ ఇది ఎందుకు చేస్తున్నా, ఇలాంటి ఎంత ప్రాసెస్ చేస్తున్నా, ఈ అవగాహన ఒకటి ఇంపార్టెంట్. రెండు, ఖచ్చితంగా ధర్మ మార్గంలోనే ఉండాలి.
అంటే పాజిటివ్గా అనుకుంటే పాజిటివ్గా జరుగుతుంది, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గానే జరుగుతుంది అంటారు
నెగిటివ్గానే ఆలోచిస్తాం డిఫాల్ట్గా. మైండ్ ఎప్పుడు నేను అద్భుతంగా రాస్తాను రేపు ఎగ్జామ్ అనే దాంట్లో ఉండము, అమ్మో ఒకవేళ ఫెయిల్ అయితే అన్నట్టుగా వెళ్ళిపోతుంది.
అనుకో.
కొంతమంది చిన్నప్పటి నుంచే నేను ఏం కాదు అనే ధైర్యంతో ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఈజీగా సెట్ అవుతుంది. ఎవరైతే ఇట్లా నెగిటివ్గా ఉండి ఫియర్, భయము, యాంగ్జైటీ, వరి ఇలా ఉంటారు, వీళ్ళకి కొంచెం టైం పడుతుంది. సో అందుకని ఆ టైం తీసుకుని మెల్లగా ప్రాసెస్లోకి ఇచ్చి నేను చెప్పినట్టుగా ఎంత ఫోర్స్, ఎంత మాస్, ఎంత యాక్సలరేషన్, ఈ మూడింటిని కనుక క్యాల్కులేట్ చేసుకుంటే రియల్గా మనలో స్ట్రెంగ్త్ కరెక్ట్గా ఉంటే మన visualization క్లారిటీగా, అంటే ఇంక అంతకంటే క్లియర్గా ఉండకూడదు సీన్, అంత క్లారిటీగా ఆలోచించగలిగితే, అంత పాజిటివ్గా మన మైండ్ని ఎనర్జైజ్ చేయగలిగితే డెఫినెట్లీ జరుగుతాయి.
అంటే పర్టికులర్ ఇన్ని గంట, ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ ఇట్లాగానే ఉంటుంది సార్? ఎర్లీ మార్నింగ్ చేయాలి కదా మనం.
జనరల్గా అయితే ఒక 30 minutes basic runway. ఒక్కసారి ఫ్లైట్ ఎగరాలి అంటే ఒక ఎంత రన్వే ఉంటుంది స్టార్టింగ్ చేసే వాళ్ళకి మినిమం 30 minutes.
ఏది స్టార్టింగ్ చేసేవాళ్ళు కదా, 30 minutes.
30 minutes చేసుకోగలిగితే then they will get into that zone. మంచిగా they will also experience, ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ బాగుంటుంది, రిలాక్సేషన్ అవుతుంది. At the same time what they want అన్నదానికి రైట్ అండ్ రాంగ్స్ తెలుస్తాయి. కొంతమంది visualization చేసి అరే ఇది నాకు రైట్ కాదు అసలు ఎందుకు ఆలోచిస్తున్నాను బయటకు వచ్చేస్తున్నాను అన్నారు. అది నాకు వద్దే వద్దు, నేను అసలు తెలియట్లేదు. సో అందుకని what is right to you అన్నది కూడా తెలుస్తుంది ఒకవేళ visualization ప్రాక్టీస్ చేస్తే. ఇది కరెక్టా కాదా, అసలు ఇది చేస్తే నాకు ఉపయోగపడుతుందా లేదా అనే విషయం కూడా అవగాహనలోకి వస్తుంది. అండ్ ఒకవేళ ఇవి చెయ్యాలి అనుకుంటే హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేశాక జర్నలింగ్, అంటే ఏంటి నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ అని రాయండి. ఇది కనుక చేయగలిగితే you will know that ఇన్ని ఇన్ని చోట్ల నేను బ్లాక్ అయిపోయాను, ఈ బ్లాక్స్ అన్నిటిని తీస్తే నిజంగా నాకు visualization హెల్ప్ చేస్తుంది, నిజంగా నాకు ఇది వర్కౌట్ అవుతుంది అని తెలుస్తుంది. ఇనీషియల్గా స్ట్రగుల్ ఉన్నా మనం రాసుకోవడం మొదలు పెట్టాక స్లో స్మూత్ అవుతుంది. ఓకే ఇది ప్రాసెస్, ఇది ప్రాసెస్, ఇవి ఇలాంటి ప్రాసెస్ చేస్తున్నప్పుడు మార్నింగ్ సమయాలు తీసుకుని స్టమక్లో లైట్ ఉంచుకుని బాగా తిని కూర్చోకుండా లైట్గా ఒక చేసుకుని కూర్చుంటే మీకు అటు ఎంటీ స్టమక్తో ఉంటే ఆకలి మీద చేయలేరు, ఇటు ఫుల్గా తినేసినా కూడా నిద్ర వస్తుంటుంది. సో ఒక మీడియం లెవెల్లో ఉంచి బాడీని నిటారుగా ఉంచి ప్రాక్టీస్ చేయగలిగితే this will really work. ఇంత సమయము ఇంతసేపు ఉండాలి, ఇన్ని రోజులే ఉండాలి అని లేకుండా టైం లిమిట్ పెట్టుకోవద్దు. ఫస్ట్ మైండ్ని ఆ గ్రూవ్లోకి తీసుకొచ్చేలాగా చేసి then మనకి టార్గెట్స్, మనకి రెస్ట్రిక్టెడ్ టైం లిమిట్స్ అలాంటివి పెట్టుకుని ప్రాక్టీస్ చేయొచ్చు. ఈ visualization ఎవరైనా చెయ్యాలి అనుకుంటే guided meditations, guided visualizations easy.
Okay.
Best method ఏంటంటే గైడెడ్, అంటే ఒక గురువు ఎవరైనా చెప్పినది వాళ్ళ వాయిస్లో కానీ, లేకపోతే మనము ఎలాంటివి చేయాలనుకుంటున్నాము. ఇప్పుడు ర్యాలీ మెడిటేషన్ అని, తర్వాత జలతంత్ర మెడిటేషన్ అని, వాటర్ మెడిటేషన్ అని, ఇట్లా చాలా రకాల మెడిటేషన్స్ ఉంటాయి. అలాంటిది ఏదైనా తీసుకుని దాంట్లో ప్రాక్టీస్ చేస్తే they will real enjoy. ఇంకా దానికంటే నెక్స్ట్ లెవెల్, దానికంటే బెటర్గా మన హెల్త్ బాగుండాలంటే యోగ నిద్ర. యోగ నిద్ర చాలామంది చేస్తుంటారు. అండ్ యోగ నిద్ర నిజంగా వెరీ ఎఫెక్టివ్. నిద్ర పట్టట్లేదు ఎవరికైనా యోగ నిద్ర ప్రాక్టీస్ చేయండి.
ఓకే.
మీరు నిద్ర పోకపోయినా ఎంత రిలాక్స్ ఉంటారో అంత రిలాక్స్ యోగ నిద్రతో ఉంటారు. నిద్ర పోతుంది, ఫుల్ డీప్ నిద్ర పడితే ఎంత రిలాక్సేషన్ ఉంటారో యోగ నిద్రతో అంత మంచి రిలాక్సేషన్ అవుతుంది. సో నిద్ర పట్టలేని వాళ్ళు, నిద్ర లేమి ఉన్న వాళ్ళు కూడా యోగ నిద్రలో కూడా బాడీ రిలాక్సేషన్ అవ్వడము, each area of the body relaxation అవ్వడము, ఇలాంటివి చేసుకోవచ్చు. అండ్ ఎప్పుడైనా ఇలాంటి visualization ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఒక టైప్ ఆఫ్ లైట్ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఆ లైట్ని మనకు కావాల్సిన లైట్గా కన్వర్ట్ చేసుకోవాలి. సపోజ్ మీరు స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్, చక్రాస్ తెలియాలి అనుకుంటున్నాం, then violet colour చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఒకవేళ మనకి if you are ఏదైనా అచీవ్ చేయాలి, సక్సెస్ రావాలి, టార్గెట్ రావాలి, ఇట్లా ఉంటే రెడ్ కానీ వైట్ కానీ ఇవి బాగా పనిచేస్తాయి. ఓకే, అండ్ ఒకవేళ మనకి ఎవరైనా బాగుపడాలి, బెటర్గా ఉండాలి, then imagine their blue light is transforming into white light. వాళ్ళలో బ్లూ లైట్ వెళ్ళిపోయి ఒక వైట్ లైట్, వాళ్ళలో ఒక శక్తి వస్తుంది. ఇలా గనక మనకి ఊహించుకోగలిగితే they connect. మీరు గమనిస్తే చూస్తారు, కళ్ళల్లో ఆ లైట్, నోటిలో రుచి వస్తుంది, ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది నోట్లో.
ఓకే.
అది తెలుస్తుంది మనకి, ఓకే it is transforming. చేదుగా ఉండే నోట్లో రుచి నుంచి తీపిగదనం వస్తుంది. అది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి they will know, okay ఇది visualization వర్కౌట్ అవుతుంది అని తెలుస్తుంది. దీన్ని నెక్స్ట్ స్టేజ్ దాటి మెడిటేషన్, దాని తర్వాత యాస్ట్రల్ ట్రావెల్, బాడీ ప్రొజెక్షన్ ఇట్లాంటివి చేస్తే, ఇవన్నీ మైండ్ రిలేటెడ్ జోన్ కాబట్టి mind will be very very peaceful. And ఒక గైడ్తో, ఒక గురువు దగ్గర చేయగలిగితే, ఒక మంచి వేవ్ లెంత్లోకి మ్యాచ్ అయితే they will go in a good track. లేదు అనుకుంటే కొంచెం short tempered, mind memory loss ఇట్లాంటివి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఎప్పుడైనా ఇట్లాంటి ప్రయోగాలు చేస్తున్నప్పుడు ఇట్లా ఒక గురువు హెల్ప్ తీసుకుని చేసుకుంటే బెటర్, సేఫ్ సైడ్. కానీ ఎవరైనా చేయొచ్చు, ఎలాంటి వ్యక్తి అయినా చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు, జర్నీలో ఉన్నప్పుడైనా చేయొచ్చు.
ఎక్కడైనా చేయొచ్చు, జర్నీలో ఉన్నప్పుడు కానీ.
విజువలైజేషన్కి అయితే ఇంకా హ్యాపీ, నీ కళ్ళ ముందు అది ఎంత మెదులుతూ ఉంటే అది నీ లైఫ్లోకి వస్తుంది.
అంటే పర్టికులర్గా ఒక పొజిషన్లో ఉండి చేయాలంటారా ఇది, లేకపోతే మన జర్నీలు అంటే కుదరదు కదా,
ఏమి లేదు, అట్లా ఏం లేదు, ఒక పొజిషన్ అంటూ ఏం లేదు.
మన మైండ్ని కంట్రోల్ ఉంచుకోవాలి.
మైండ్ని కరెక్ట్గా పెట్టుకోగలిగితే నో పొజిషన్, నో దీనికి ఏం రెస్ట్రిక్షన్ లేదు.
ఓకే.
మైండ్లో చాలామంది చేసే ఇక్కడ ఒక మేజర్ తప్పు చెప్తా, వాళ్ళు నాకు ఎగ్జామ్ పాస్ అవ్వాలని ఉంది దానికోసం చేస్తున్నా అంటారు, లోపల ఎక్కడో భయం ఉంటుంది. యాక్చువల్గా బాడీ ఆ భయాన్ని అర్థం చేసేసుకుంటుంది. బాడీని భయాన్ని అర్థం చేసుకుని స్టిఫ్గా ఉండిపోతారు, వాళ్ళు ఏదో టెన్షన్గా ఉంటారు, బయటకు మాత్రం నేను పాజిటివ్గా ఉంటాను, నేను పాజిటివ్గా ఉంటాను, అలా కుదరదు. సో నీ మైండ్ని ఎప్పుడు కూడా నువ్వు మోసం చేయలేవు. Mind will know it, what you are feeling తెలిసిపోతుంది. సో అందుకే ఫీల్ ఆల్వేస్ ఫ్రమ్ ఇన్సైడ్ పాజిటివ్గా ఉండేటట్టుకుంటే, నేను అనుకున్నానండి జరగలేదు అన్నాడంటే ఏదో కాంట్రడిక్టరీ థాట్ పెట్టాడు, ఏదో కాంట్రడిక్టరీ అడ్డు పెట్టాడు కాబట్టే అది ప్రోగ్రెస్ అవ్వట్లేదు. సో పూర్తిగా నమ్మి, లాస్ట్ టైం కూడా నమ్మాను అవ్వలేదు, లాస్ట్ టైం కూడా చేశాను కుదరలేదు అనే మైండ్తో చేస్తే ఈసారి కూడా కుదరదు. సో అందుకని don't limit your mind, slowly దాన్ని ఒక పాజిటివ్ సైడ్కి తీసుకెళ్తే it will help us in so many ways.
అంటే ఇందాక ఇప్పుడు మీరు చెప్పారు sir, red light, blue light అంటే మనీ సంపాదించాలంటే ఒక లైట్ లాగా, లేదా కెరీర్లో ఏదైనా గ్రోత్ అట్లాగా స్పెషల్గా ఎందుకు అట్లాగా, అంటే వాటినే ఎందుకు మనం అనుకోవాలి బ్లూ రెడ్ అని?
అంటే మనకి చాలా రీసెర్చ్ జరిగింది వీటి మీద.
ఓకే
ఈ రీసెర్చ్ జరిగినప్పుడు ఈ కలర్ కనిపిస్తుంది అని గమనించారు చాలామంది. ఇట్లాంటి ప్రయోగాలు కానీ, ఇట్లా తపస్సులు చేసిన వాళ్ళు కానీ, visualization చేసిన వాళ్ళు కానీ వాళ్ళు డాక్యుమెంట్ చేశారు. నాకు ఇది జరుగుతుంది అన్న టైంలో, డబ్బు వస్తుంది అన్న టైంలో ఎల్లో బాగా కనిపించేది అని డాక్యుమెంట్ చేశారు.
ఓకే.
అది అందరికీ అవ్వాలని లేదు, బట్ మెజారిటీ ఎప్పుడు అంతే కదా, ఎప్పుడు ఎన్ని ఏదైనా సరే డేటా తీసుకుని మెజారిటీ ఏది ఉందో అది కదా.
కొంతమందికి ఎక్కువ మందికి. అదే.
ఇప్పుడు మనకి అయోడైజ్డ్ ఉప్పు తింటున్నాము, అయోడైజ్డ్ ఉప్పు తింటున్నాం కాబట్టి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఎవరికి రాదు అని లేదు, మ్యాక్సిమం రాదు. అట్లాగా మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ టైమ్స్ మనకి ఒక లైట్ కనిపిస్తుంది, ఎల్లో, గోల్డెన్ ఎల్లో కనిపిస్తుంది అంటే డబ్బులు సాకారం అవ్వబోతున్నాయి అని తెలుస్తుంది అని ఒక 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 డేటా.
మనకు
కంపల్సరీగా ఎల్లో కనిపిస్తే కానీ నేను డబ్బులు రావని కాదు. సో ఆ చిన్న మిస్అండర్స్టాండింగ్ కాకుండా ఈ రకాలుగా మనకి ఒక ఆ దారిన వెళ్ళేవాడు చెప్పాడు. ఓకే, ఒక కొండ ఎక్కి ఆ కొండ ఎక్కేవాడు కిందకు వచ్చాక చెప్పాడు, అక్కడికి వెళ్ళాక నీకు నీళ్లు దొరకవు, ముందే బాటిల్ తీసుకెళ్ళు అని. ఓకే, వాడు ఇటు సైడ్ చూసుకుంటూ వెళ్ళాడేమో కదా, లెఫ్ట్ సైడ్ చూసుకుంటే నీకు రైట్ సైడ్లో వాటర్ దొరకుండొచ్చు.
అవును అవును, వాటర్ ఉన్నాయి.
సో దొరకదు అని కాదు, వాడి ఎక్స్పీరియన్స్ చెప్పాడు. అలాగా కొంతమంది వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ చెప్పాక అవన్నిటినీ కన్సైజ్ చేసి నువ్వు ఒక పర్టికులర్ ప్యాటర్న్లో ప్రాక్టీస్ చేస్తుంటే మనకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. అది వెరీ వెరీ ఇంపార్టెంట్.
అంటే ఈ visualization ఇమాజినేషన్ రెండు ఒకటే అంటారా సార్?
ఇమాజినేషన్లో ఏంటంటే మనకు ఆల్రెడీ తెలిసినదే ఊహిస్తుంటాం. విజువలైజేషన్లో తెలియనిది, జరగనిది అనుకున్న దానికి visualization చేసుకుంటాం.
జరగాలి అనుకున్న దాన్ని visualization చేసుకుంటాం. ఇమాజినేషన్ అంటే
ఇమాజినేషన్లో ఉన్నది అలా మనకు తెలిసింది ఇంతే జరుగుతుంది, ఇంతే జరుగుతుందని. visualization ఒక డైరెక్షన్ ఇస్తాం, ఒక పర్టికులర్ మార్గం ఇస్తాం, అలా జరగాలి అని విజువలైజ్ చేస్తాం. ఇమాజినేషన్లో ఎటన్నా ర్యాండమ్గా వెళ్తుంది, ఓకే నేను ఓడిపోతానేమో, భయపడతానేమో, అవుతుందేమో, నేను పాస్ అవుతానేమో, పాస్ కానేమో, ఇలా ఏదైనా ర్యాండమ్గా వెళ్తుంది ఇమాజినేషన్. వేరాజ్ ఒక విజువలైజేషన్లోకి వస్తే ఇంకొంచెం స్ట్రక్చర్డ్గా, ఆర్గనైజ్డ్గా, ఒక ప్రాపర్ వేలో మనం ఒక పద్ధతి పెట్టుకుని ప్రాక్టీస్ చేయాలి.
అంటే ఇది visualization ద్వారా మన లైఫ్ అయితే పూర్తిగా మారిద్దని మనం అనుకోవచ్చు.
అబ్సల్యూట్లీ చాలా మారుతుంది. మీరు నమ్మరు, visualization వల్ల ఎంత రిలాక్స్ అవుతారు, హెల్త్ బాగుపడుతుంది, చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. అండ్ కొన్ని తెలియని సమస్యలకి ఆన్సర్లు దొరుకుతాయి, సమాధానాలు దొరుకుతాయి. కొన్ని పజిల్స్, ఇది అసలు ఇలాంటి ప్రాబ్లం నాకు లైఫ్లో వస్తుందని అనుకోలేదు, దీనికి ఆన్సర్ దొరుకుతుందని అనుకోలేదు, దొరికింది, ఇలాంటివి చెప్తుంటారు. సో డిఫరెంట్గా మారుతుంది లైఫ్. ఎందుకంటే ఈ వరల్డ్లో అంత అవుట్వర్డ్ వరల్డ్ అయిపోయి బయట పరుగులు, బయట పరుగులు, బయట పరుగులు, మనతో మనం గడిపే టైం ఆ కొంచెమే. సో ఆ కొంచెం టైం మనతో గడిపి తీరాల్సిందే. మనకి మొన్నెవరో ఇట్లాగే మాట్లాడుతున్నప్పుడు అవుతుందా అండి చేస్తున్నానంటే, నువ్వు ఈరోజు ఎక్సర్సైజ్ చేసావంటే రేపు పొద్దున్న కండలు వచ్చేస్తాయా? రావు, టైం పడుతుంది. అలాగే this are all physical కానీ మెంటల్ కానీ you need certain practice, అభ్యాసము కంపల్సరీగా చేయాలి.
ఓకే, మనకున్న గోల్స్ కానీ ఏదైనా కెరీర్లో సక్సెస్ అవ్వడం, ఇది ప్రాక్టీస్ కనుక చేస్తే ఆల్మోస్ట్ మనం రీచ్ అయిపోతాం.
డెఫినెట్లీ చాలా మటుకు రీచ్ అవుతారు. నెగిటివ్ కాంట్రడిక్టరీ థాట్స్ పెట్టద్దు, ఇది ఒక్కటి గుర్తు.
ఓన్లీ పాజిటివ్గానే.
మనకు కావాల్సింది క్లియర్గా ఊహించడం, కావాల్సింది క్లియర్గా ఒక డైరెక్షన్లో రియల్గా జరిగే సీన్లు ఊహించడం, అండ్ ఆ ఊహించినది చాలా క్రిస్టల్ క్లియర్గా మనం నిరంతరంగా ధ్యానము చేయడం, అండ్ దానికి అడ్డు థాట్స్ అనుకున్నా కానీ జరగదండి, ఇవన్నీ కామన్గా అలా ఎప్పుడైతే అడ్డు పెడతామో ఆ నెగిటివ్ థాట్ వచ్చిందంటే ఆపేస్తుంది. సో ఎందుకు అలా అవుతుందండి? That is how the process is. నేను చెప్పినట్టుగా ఒక రాయి ఇక్కడి నుంచి తీసి అక్కడికి పెట్టాలి అంటే నేను వేలు ముట్టుకోను, నేను టచ్ చేయను, కానీ జరిగిపోవాలి. ఎలా జరిగితేనే మీ దేవుడు ఉన్నట్టు అంటే ఇంకా దానికి అర్థం లేని పని.
కుదరదు.
సో అందుకని దాన్ని ఒక ప్రాసెస్ పెట్టి ఒక రూల్ ప్రకారం ఉంటే ఆ రూల్ ప్రకారం మనం చేయొచ్చు, డెఫినెట్ జరుగుతుంది, క్లారిటీ వస్తుంది.
మనకైతే ఫుల్ క్లారిటీ వస్తుంది ఇది చేసుకోవటం వల్ల.
At least clarity, peace of mind, ప్రశాంతత, హెల్త్ ఇవైతే ఉంటాయి.
విన్నారు కదండి డాక్టర్ గారు చెప్పినట్టు పర్సనల్గా మనం ఈ visualization కనుక చేసుకోకుండా ఒక గైడ్ ద్వారా కనుక మనం చేసుకుంటే మన లైఫ్లో మనం అనుకున్నాయి చాలా మనం రీచ్ అవ్వగలుగుతాం. ఇది ఈనాటి లైఫాలజీ కార్యక్రమం. మరో ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.